అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
2025లో మాకు ఎలా ఉంటుందా అని చెప్పి తెలుసుకోవాలని అందరికీ ఉంటుంది. మరి చివరిగా మీనరాశి వారికి 2025లో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి మీ మాటల్లో వివరించండి.
మీనరాశి వారికి అందరికీ కూడా శుభాకాంక్షలు. New year, happy new year మీ అందరికి కూడా నాయన. అయితే ఈ మీనరాశి వారంతా కూడా వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో రెచ్చిపోతారు. శని 29వ తారీఖు నుంచి 2025 మీనరాశిలోకి, రాహుకేతువులిద్దరూ మే 20 నుంచి మే 29 నుంచి 2025 సంవత్సరంలో కుంభరాశిలోకి, ఆ తర్వాత మన గురుడు మిథున రాశిలోకి మే 20 మే 30 నుంచి, ఆ తర్వాత మళ్ళీ చక్కగా కర్కాటక రాశి, కర్కాటక రాశి నుంచి మళ్ళీ రెట్రోగ్రేడ్ మిథున రాశి, ఈ విధంగా వరుసలో సంచారం చేస్తున్నాడు. ఈ మిథున రాశి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాల్లో డిస్ప్లేస్మెంట్ లేదు, ఎక్కడ వాళ్ళు అక్కడే స్టాచ్యూ జాబులు చేసుకోవచ్చు. జీతభత్యాలు పెరుగుతాయి, పార్టీలు, విందు వినోద కార్యక్రమాలకు తిరుగులేదు. అప్పులు గిప్పుల సంగతి తర్వాత చూసుకుందాం. ఫస్ట్ మాత్రం ఏంటో మాటకి నిలబడేటటువంటి వాళ్ళు. ఆ విధంగా వీళ్ళంతా కూడా అనుకున్నది సాధించే పట్టుదలలో, అనుకున్నది సాధించే విధానంలో ముందుకు దూసుకెళ్ళిపోతారు. తర్వాత ఈ యొక్క మీనరాశి వారు పిల్లలు ఏడిపించుకు తింటారు, చదవమంటే చదవరు. తర్వాత వాళ్ళు ఎలా ఉంటారంటే ఒక గూండాల పిల్లలు, ఒక ప్రముఖుల పిల్లల్ని లేపుకొని వెళ్ళిపోతారు వీళ్ళ పిల్లలు. లవ్ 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 ఎంకరేజ్ చేస్తున్నారు వీళ్ళు తల్లిదండ్రులు. కాబట్టి వీళ్ళు సరదా కరెక్ట్గా తీరుస్తారనమాట మీనరాశి వాళ్ళ పిల్లలు. అప్పుడు కేసుల చుట్టూ, కోర్టుల చుట్టూ కరెక్ట్గా సరిపోతుంది వీళ్ళకి.
వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది మరి?
ఏలినాటి శనిలో వైవాహిక జీవితం ఏంటి నా మొహం? కుంభరాశి వాళ్ళకి మీనరాశి వాళ్ళకి వైవాహిక జీవితమే లేదు. అసలు వైవాహిక జీవితం కావాలని రొమాన్స్ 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 అని తిరిగితే కనుక శనీశ్వరుడు దడేలు ధడేలు ధడేలు అని తంతాడు. ఈ 3 సంవత్సరాలు కుంభరాశి వాళ్ళు, ఈ మీనరాశి వాళ్ళు వీళ్ళంతా కూడా బ్రహ్మచర్యం పట్టించాల. They should lead an aesthetic life of life. They should believe in this aesthetic life. బ్రహ్మచర్యం పాటించాలి కంపల్సరీ. అందువల్ల పార్టీలు, పబ్బాలు ఇవన్నీ దూరం పెట్టేసి అయ్యప్ప దీక్షలు వేసినట్టు భవానీ దీక్షలు, అయ్యప్ప దీక్షలు వేసుకుంటూనే ఉండాలి. పేదల దీక్ష అని ఒకటి దీక్ష ఉంటుంది, గొప్ప దీక్ష.
దరిద్ర నారాయణ దీక్ష, అది దరిద్రుడే వాళ్ళ సేవ చేసుకోవడమే అన్నమాట వీళ్ళు. అది చేస్తే గ్యారంటీగా సక్సెస్ అవుతారు. ఇక రియల్ ఎస్టేట్ ఏమంటే మా గురించి ఏం చెప్తారని ఎదురు చూస్తున్నారు. రియల్ ఎస్టేట్ వాళ్ళు ఏం లేవు మీకు. బిల్డర్స్ ఏమన్నా అమ్ముదామండి, ఇంతవరకు ఎక్కువ అమ్మేశారు కదా నాయన, ఇప్పుడు 40 లక్షల ప్లాట్ని 60 లక్షలు చేసి అమ్మేశారు, ఇంకెక్కడున్నాయి డబ్బులు కొనడానికి? ఏలో పడుకోవడమే మెయిన్ రాశి వాళ్ళు ఈ బిల్డర్లు.
విద్యార్థుల పరిస్థితి మరి ఎలా ఉండబోతుంది?
విద్యార్థులు ఈ స్టూడెంట్స్ వాళ్ళు చదవండి రా నాయన అని తల్లిదండ్రులు మాస్టర్లు చెప్తే ఫోన్ ఒకటి పట్టుకొని అస్తమాను వాట్సాప్లు తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా ఉన్నందుకు వీళ్ళు ఫెయిల్ అయిపోతారు అంతే, గ్యారంటీ, అందులో డౌట్ లేదు. మళ్ళా this is a NASA based రిపోర్ట్స్ని బట్టి మనం చెప్పేటటువంటిది కాబట్టి no deviations will be there, because we will also include this velocity of all the planets. ఇక్కడ ఎవరైనా మన వీడియో చూస్తున్నటువంటి సైంటిస్టులు, ఇంజనీర్లు, డాక్టర్లు, astrologers, world famous astrologers, English Hindi అని ఉంటారు కదా, వాళ్ళకి అసలు ఈ వెలాసిటీ చెప్పక్కర్లేదు. వెలాసిటీ నేను చెప్తాను, యూనిట్స్ చెప్పమని చూద్దాం వాళ్ళని దేంతో కొలుస్తారు. కాబట్టి మీనరాశికి మనం చెప్పినట్టే జరుగుద్ది. పెళ్ళాలు వదిలేస్తారు మొగుళ్ళని, అత్తగారుల్ని, పిల్లల్ని, మరదల్ని, తమ్ముళ్ళని అందరినీ సరిగ్గా చూడకపోతే. కళత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమః. మార్చి 29 తర్వాత ఇదిగో శ్లోకం కూడా చెప్తున్నాను.
మరి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది?
మఠాష్ అంతే అనమాట. ఎందుకనంటే మా ఏలినాటి శనికి పెరాలసిస్, కొలెస్ట్రాల్, ఈ వ్యాధులన్నీ కూడా వచ్చేస్తాయి. వీటి నుంచి తప్పించుకునే ఉపాయం ఉంది. ఎలాగంటే వీళ్ళ జీతాల్లో 10% పేదవాళ్ళకి ఖర్చు పెట్టాలి. మనుధర్మశాస్త్రం, మనుస్మృతి, దీన్ని కనుక చేసినట్లయితే కంపల్సరీ ఏమంటే ఈ నెలలో మారతారని మారతారు. మారకపోతే నన్ను అడగవచ్చు. 10% ముందు ప్రతి శాలరీ వాడికి ఖర్చు పెట్టేసి నాకు ఫోన్ చేయమనండి, మారకపోతే నన్ను అడగమనండి. వాళ్ళకి పెరాలసిస్ వచ్చేది ఆగిపోద్ది. That is the magic of the greatness of the Lord God.
శుభకార్యాలు జరగడానికి ఇంకెంత సమయం పట్టవచ్చు అంటారు? మరి ఆస్కారం కనిపిస్తుందా 2025లో?
శుభకార్యాలు చేస్తారు. 5 లక్షలకి అయ్యే పెళ్లి ఖర్చు 15 లక్షలు ఫంక్షన్ హాల్కి ఇస్తారు. పేదవాళ్ళకి రూపాయి ఇవ్వరు. మటన్లు చికెన్లు పెట్టి భోజనాలు పెడతారు. ఈ ఏలినాటి శని ఉంది కదా, కూతుర్ని కోడల్ని డిఫరెన్స్గా చూస్తారు, కొడుకు ఎక్కిస్తారు. పెళ్లి చేసేసిన తర్వాత వదిలేయాలి తల్లిదండ్రులు. ఈ రాహు ఉన్నాడు కదా, లాజిక్ లా ఉన్నది నేను చెప్తున్నాను, సప్తమ రాహు, దాని ప్రభావం మరి లొంగిపోకురా, మరి అత్తగారి మాట వింటున్నావురా, మరి మామగారి మాట వింటున్నావురా అని జోక్గా సరదాగా చెప్పినా కూడా వీళ్ళకంటే చనువుగా కొడుకు అత్తగారు మామగారితో మరి కొత్త వాళ్ళతో తిరగడా. ఇప్పుడు నన్ను నా ఫ్రెండ్స్ అందరూ వదిలేసి కొత్త వాళ్ళతో పోతారు. జలసీ ఫీల్ అయితే అలా పోదామనే మనతో ఉన్నవాళ్ళే మనం అని నేర్చుకోవాలి ఈ తల్లిదండ్రులు. అలా రెచ్చగొట్టేస్తే పాప చిన్నపిల్లలు వెళ్ళిపోయి మొగుడు పిల్లలు అత్తగారి మీద కక్షలు, మామగారి మీద కక్షలు పెట్టేసుకుని పెళ్ళిళ్ళు పెడాకులు విడదీసేసుకుని కోర్టులకు ఎక్కిపోతారు. ఈ విధంగా జరగడానికి మీనరాశి వారికి అవకాశాలు ఉన్నాయి.
ఉద్యోగస్తుల పరిస్థితి ఏంటంటారు? ప్రభుత్వ ఉద్యోగులు అలాగే ప్రైవేట్ ఉద్యోగులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది మరి?
ప్రభుత్వ ఉద్యోగస్తులు వాళ్ళ దగ్గరెట్టుకుని పని చేయకపోతే ఇళ్ళకి వెళ్ళిపోతారు.
Revanth Reddy ఇలాంటి పవర్ఫుల్ సీఎంస్ ఉన్నారు. సో శని మనకి షష్ఠ స్థితిగతుడై ఉండడం వలన శత్రువులు పోతారు. శత్రువుల బాధ ఒక్కటే ఉండదు వీళ్ళకి, లాభాలు మిగతా అన్నీ బొక్కలే అన్నమాట. సో ఈ మీనరాశి వారికి అదర్ సోర్సెస్ నుంచి ఇన్కమ్స్ బాగా వస్తాయి, జీతాలు బాగా వస్తాయి, నిద్ర బాగా వస్తుంది అందరికీ కూడా. అలాగే ప్యాసిఫై కోసం అయ్యప్ప మాలలు వేస్తారు వీళ్ళంతా కూడా, శాంతి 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 అని.
ఏళ్ళనాటి శని జరుగుతుంది కాబట్టి ఇంకా మెరుగైన ఫలితాలు పొందటానికి మరి మీనరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు? సంవత్సరం అంతా చేసుకోవడానికి వీలుగా ఏదన్నా పరిష్కార మార్గాలు తెలపండి.
శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు ఇళ్లలో జరిపించుకోవాలి. పేదవాళ్ళకి ఇతోధికంగా సన్యాసులకి పేదవాళ్ళకి పంచుడే పంచుడు. అప్పుడు అలాగే రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణాలు చేయాలి కనీసం శనివారం నాడు. జిమ్ములకి వెళ్ళి వాకింగ్లకి వెళ్తే కాదు, రావి చెట్టుకి నీళ్లు పోయాలి 3 బకెట్లు. రావి చెట్టు చుట్టూ తిరిగితే వాకింగే. అలాగే మన మేడి చెట్టు ఉంది, మేడి చెట్టుకి నీళ్లు పోసి మేడి దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర చేస్తే వీళ్ళ యొక్క సమస్యలన్నీ తీరిపోతాయి. ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి నవగ్రహాల చుట్టూ తిరుగుతూ చక్కగా ఓం శనేశ్వరాయ నమః అంటూ మంత్రాలతో వేసుకోవడం, శనివారం శనివారం నల్లని వస్త్రాన్ని వేసుకొని అయ్యప్ప స్వామి మాలలు వేసినటువంటి వాళ్ళల్లో అయ్యప్పని చూసుకోవాలి. అయ్యప్ప స్వామి మాలలు వేసినటువంటి వాళ్ళు నలుపు రంగు ఏ విధంగా వేస్తే కళకళలాడుతూ ఉంటారో ఆ విధంగా వీళ్ళు శనీశ్వర దీక్షలాగా చక్కగా శనివారం శనివారం ఇంకా మనసులో ఇంకెవరు ఉండకూడదు, శనీశ్వరుడే ఉండాలి. జగద్గురువు శనీశ్వరుడు. ఓం శనైశ్చరాయ నమః, ఓం శనైశ్చరాయ నమః అంటూ జపం చేసుకొని నూనె వేసుకోవచ్చు. నల్ల నువ్వుల్ని కిలో పావు నల్ల నువ్వుల్ని దానాలు చేయాలి. నువ్వుల ఉండలు తయారు చేసి పేద ప్రజలకు చేయాలి. ఇవన్నీ టెంపరీ, 100 రూపాయలు 50 రూపాయలు అయిపోయే రెమెడీస్ ఇవి. కానీ మనం అడిగేది కోటి రూపాయల రెమెడీస్ అడుగుతాం. కాబట్టి మా శాలరీలో 10% అనేది చాలా ముఖ్యం అనమాట మన ధర్మశాస్త్రం. ఇది చేస్తే బ్రహ్మాండంగా వీళ్ళ కోరికలు తీరిపోతాయి.
2025లో మీనరాశి వారికి ఓవరాల్గా ఎలాంటి ఫలితాలు ఉండబోతుందో తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.